ఏమైంది రుద్రాణి, తడిసిపోయావా వానలో? అయ్యయ్యో, తుడుచుకో తుడుచుకో, ఇప్పుడు మంట పెడతాలే, కొంచెం వేడిగా అవుతుంది అని, సరేనా?
ಇಲ್ಲ ನಿಂತೆ వస్తుంది నేనేం అడిగినా ఇదిగో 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 నీ గంట ಹೋಗ
అయ్యయ్యో కన్యాకు సైతం నీరు, అయ్యో పాప. సో వానలో తడిసొచ్చినాయని చెప్పేసి పంతులు గారు గోమాతలకి తుడుస్తున్నారు ఫ్రెండ్స్, వాటికి చలి అవుతుంది పాపం అని చెప్పి.
ಹೋಗ್ಬೇಡ.
ఇది రుద్రానికి ఒళ్ళంతా గులుగులవుతుంది, ముట్టుకొనియదు అది. అదే మా మహాలక్ష్మి చూడండి, అంగుళం కూడా కదలదు, మంచిగా సేవ చేయించుకుంటుంది. సో కామాక్షి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో వాళ్ళ మమ్మీకి. కామాక్షి కామాక్షి నువ్వైతే హాయిగా వేడి కూర్చున్నావు కదా కామాక్షి. ఏమైంది మా రుద్రాణి, తడిసిపోయావా? తడిసిపోయావా? మూతి ముక్కు అంతా తడిసిపోయావు కదా నాన్న.
ರುದ್ರಾಣಿ ಹೆಚ್ಚು ತರ್ಸೆ, ರುದ್ರಾಣಿ ಹೆಚ್ಚು ತರ್ಸೆ.
రుద్రాణినే ఎక్కువ తడిసిందమ్మా. కాదండి, బ్రౌన్ కలర్ కదా అందుకని తడిసింది ఎక్కువగా అనిపిస్తుంది.
ಅದು
ఈ రుద్రాణి కూడా కనిపిస్తుంది, గౌరీగాడు కూడా కనిపిస్తుంది. దాని స్కిన్ అంతా బ్లాక్ అయిపోతుంది కదా. అది వచ్చినాక దానికి కూడా దుడవాలి, కానీ అది దుడవనిస్తుందో దుడనియదో. ఓమ్మా, వేడి వేడిగా ఏమన్నా పెట్టాలా రుద్రాణి నీకు?
బజ్జీలు.
బజ్జీలు. రుద్రాణి వాన పడుతుంది రుద్రాణి, బజ్జీలు కావాలి రుద్రాణి. అది చూడు, అది అరుస్తుంది. గౌరీ గౌరీ అక్కడ చూడండి గోడ దగ్గర ఎట్లా చూస్తుందో. మీకు గౌరీని చూపిస్తూ ఉండండి ఫ్రెండ్.